Welcome to Kirak T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. divvala madhuri ఈమె గురించి ప్రత్యేకంగా మీకు చెప్పనవసరం లేదు. గత కొంతకాలం నుండి మనం చూసినట్లయితే అటు మెయిన్ మీడియాలో ఇటు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా సరే divvala madhuri గురించి ఆమెకు సంబంధించిన వ్యవహారమే మనకు కనిపిస్తూ ఉంది. దువ్వాడ ఫ్యామిలీ వివాదంలో, అంటే duvvada srinivas ఫ్యామిలీ వివాదంలో కీలకంగా ఉన్నటువంటి మాధురి తనకు సంబంధించి ప్రతి విషయాన్ని కూడా సోషల్ మీడియాలో మెయిన్ మీడియా ద్వారా బయట పెడుతూనే ఉంది. దీంతో Y C P M L C Duvvada Srinivas family వ్యవహారం రోజుకు ఒక మలుపు తిరుగుతూ ముందుకైతే కొన్ని ఆసక్తికరంగా విషయాలు కూడా వెలుగులోకి వస్తూ అయితే రోజుకు ఒక విధంగా వెళ్తూ ఉంది. అయితే ఇప్పుడు దువ్వే దువ్వాడ శ్రీనివాసు ఆయన నివాసం ఉండే కొత్త ఇంటి ఎదురుగా ఆయన భార్య దువ్వాడ వాణి కూతుళ్ళు నిరసన కొనసాగిస్తూనే ఉన్నారు. అంతేకాదు శ్రీనివాస్ కూడా గత కొన్ని రోజులుగా ఇంట్లోనే ఉంటూ కనీసం బయటకు రావడం లేదు. దీంతో వీరి మధ్య సయోధ్య కుదుర్చుకోవడం కోసం ఒక పక్క కుటుంబ పెద్దలు కూడా చర్చలు జరుపుతూనే ఉన్నారు. వాణి కోర్టును కూడా ఆశ్రయించిన సంగతి మనందరికీ తెలుసు. అలాంటి వాణి తాజాగా ఒక షాకింగ్ విషయాన్ని బయటపెట్టింది. ఆ వివరాలు ఏంటో కూడా మనం ఇప్పుడు తెలుసుకునే ముందు మీరు కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. అయితే ఆమె ఇప్పటి నుంచి సోషల్ మీడియా మెయిన్ మీడియా ద్వారానే ఉండాలని కూడా భావిస్తుందట. తనకు అనారోగ్యం వచ్చిందని కారణంగానే పది రోజుల పాటు పూర్తిగా ఇంటి పట్టునే ఉంటానని, కనీసం బయటకు కూడా రాలేనని కూడా చెప్పుకొచ్చింది. అలాగే బ్లడ్ కాట్ బ్లడ్ క్లాట్ అయిందని, బ్లీడింగ్ ఎక్కువగా అవడం వల్లే తీవ్రంగా అనారోగ్య సమస్యలు వచ్చాయని కూడా తెలియచేసింది. పరిస్థితి సీరియస్ అవడంతో డాక్టర్లు పూర్తిగా రెస్ట్ తీసుకోవాలని కూడా చెప్పారట. దీంతో divvala madhuri పది రోజులు పూర్తిగా మనకు బాహ్య ప్రపంచానికి ఇక కనిపించరు, అంటే పూర్తిగా బాహ్య ప్ర ప్రకాశం అంటే ప్రపంచానికి కనిపించరు అని కూడా ఆమె నిర్ణయం తీసుకుంది. అంతేకాకుండా ఇదే తరుణంలో ఒక వీడియో కూడా ఆమె రిలీజ్ చేసింది. మీ అందరికీ మే నేను మీ అందరిని కూడా మిస్ అవుతున్నానని, నాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికి కూడా ధన్యవాదాలు అంటూ కూడా తెలియచేసింది. మళ్ళీ ఆరోగ్యం కుదుట పడ్డాక మళ్ళీ అందరితో మీ అందరితో కూడా వివరంగా మాట్లాడతానని చెప్పుకొచ్చింది. వారం రోజుల క్రితం కారు యాక్సిడెంట్ వల్ల మాధురి గాయపడిన విషయం మనందరికీ తెలిసిందే. ఆమెకు హెడ్ ఇంజురీ కావడంతో బ్లడ్ క్లాట్ అయిందని, దీంతో ఆమెకు కొంత సీరియస్ అయిందని కూడా డాక్టర్లు చెప్పడం, ఆమె పది రోజుల పాటు ఆమెను కూడా డాక్టర్లు పర్యవేక్షణలో పూర్తిగా ఇంటి పట్టునే ఉండాలని కూడా నిర్ణయం తీసుకుందట చెప్పే డాక్టర్లు చెప్పడంతో. అయితే ఈ విషయాన్ని ఒక వీడియో ద్వారా కూడా బయటపెట్టింది. ఇక కాస్త వైరల్గా మారిందని కూడా చెప్పుకోవచ్చు. అంటే టైటిల్లో కొంత వైరల్గా ఉన్నా కానీ వాస్తవానికి జరిగిన విషయం అయితే ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.